Praise the lord అందరికీ. ఈరోజు మనం ఆదికాండం 21వ అధ్యాయంలో ఉన్న అబ్రాహాము మరియు అబీమెలెకు ఒడంబడిక గురించి తెలుసుకుందాం. ఈ భాగం మనకు దేవుని ప్రజలు ప్రపంచంలో ఎలా నడుచుకోవాలో నేర్పుతుంది. ఇది కేవలం ఒక ఒప్పందం కాదు, విశ్వాసం, సాక్ష్యం మరియు దేవుని పేరుకు గౌరవం గురించి చెప్పే గొప్ప సంఘటన. అబీమెలెకు యొక్క గమనిక. ఫిలిష్తీయుల రాజు అబీమెలెక్ అబ్రహామును చూశాడు, గమనించాడు. నువ్వు చేసే ప్రతిదానిలో దేవుడు నీతో ఉన్నాడు అని అబీమెలెకు అబ్రహాముతో చెప్తాడు. ఇది ఒక విశేషమైన సాక్ష్యం కదా. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అతనిలో దేవుని ఉనికిని చూశారు. అతని మాట, ప్రవర్తన, విశ్వాసం ఇవన్నీ దేవుని కాంతిని ప్రతిబింబించాయి. మన జీవితం కూడా అలానే ఉండాలి. మన చుట్టూ ఉన్నవారు మనలో దేవుని చూడాలి. అబీమెలెకు అబ్రహామును ప్రమాణం చేయమని అడుగుట. నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసెదనని దేవుని పేరిట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పెను. అందుకు అబ్రహాము ప్రమాణం చేసేదనెను. బావి వివాదం మరియు న్యాయం. అబీమెలెకు దాసులు బలాత్కారంగా తీసుకునిన నీళ్ళ బావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపగా, అబీమెలెకు ఈ పని ఎవరు చేశారో నేను ఎరగను, నీవును నాతో చెప్పలేదు, నేను నేడే గాని ఈ సంగతి వినలేదని చెప్పగా, అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకు ఇచ్చెను. వారిద్దరూ ఇట్లు ఒక నిబంధన చేసుకునిరి. తర్వాత అబ్రహాము తన గొర్రెల మందల నుండి 7 పెంటి పిల్లలను వేరుగా నుంచెను. గనుక అబీమెలెకు అబ్రహాముతో, నీవు వేరుగా ఉంచిన ఈ 7 గొర్రె పిల్లలు ఎందుకని అడిగెను. అందుకు అబ్రహాము, ఈ బావి నా సొంతమని, దానిని ఎవరూ తాకరాదని సాక్ష్యం. ఇక్కడ అబ్రహాము న్యాయంగా, శాంతిగా వ్యవహరించాడు. ఆయన గొడవ పడలేదు, ప్రతీకారం తీర్చుకోలేదు. అదే బదులుగా దేవుని సాక్షిగా ఒక ఒప్పందం చేశాడు. విశ్వాసమున్నవారు శాంతిని కాపాడేవారు కావాలి. దేవుని పిల్లలు ఎప్పుడూ సమాధానాన్ని ఎంచుకోవాలి, విభేదాన్ని కాదు. బెయేర్షెబా ఒడంబడిక స్థలం. అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకునినందున ఆ చోటు బెయేర్షెబా అనబడెను. బెయేర్షెబా అంటే సాక్ష్యార్థమైన బావి అని అర్థం.
అక్కడ ఆయన ఒక పిచ్చుల చెట్టును నాటాడు. ఇది చాలా ముఖ్యమైన చిహ్నం. పిచ్చుల చెట్టు నాటడం అంటే అబ్రహాము ఆ స్థలంలో దేవుని నమ్మకాన్ని సాక్షిగా నిలబెట్టాడు. అది దేవుని సమాధానం, శాంతి మరియు ఆశీర్వాదానికి గుర్తుగా నిలిచింది. అక్కడ ఆయన యెహోవా ఎలోలాం అంటే ఎల్లప్పుడూన్న దేవుడు అని పిలిచాడు. అంటే ఆయనకు తెలుసు, మనుషులు మారుతారు, రాజులు మారుతారు, కానీ దేవుడు మారడు. ఆయన శాశ్వతుడు. అబ్రహాము ఈ అధ్యాయంలో మనకు చూపిస్తున్నది ఏమిటంటే, దేవుని ఆశీర్వాదం ఉన్నవారు ఇతరులకు సాక్ష్యంగా నిలబడాలి. దేవుని మనుషులు గొడవ కాదు, శాంతి సృష్టించేవారు కావాలి. ఒప్పందాలు కేవలం మనుషుల మధ్య కాదు, దేవుని సాక్షిగా ఉండాలి. మరియు ముఖ్యంగా మన జీవితంలో ప్రతి చోట దేవుని నామాన్ని నిలబెట్టాలి. బెయేర్షెబా అబ్రహాముకు ఒక జ్ఞాపకం. అక్కడ ఆయన తెలుసుకున్నాడు, నా జీవితంలో దేవుడు ఎప్పుడూ ఉన్నాడు, ఆయన ఎప్పటికీ ఉంటాడు. దేవుడు మనకు ఇచ్చిన శాంతి మన చుట్టూ ఉన్న వారికి విస్తరించాలి. అప్పుడు మన జీవితమే ఒక బెయేర్షెబా, దేవుని సాక్ష్యమైన స్థలం అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు అధ్యాయం ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాం.